చైనాలోని హెనాన్ అనే ఒక ప్రావిన్స్ ప్రాంతంలో షావోలిన్ అనే ఒక భౌద్ధారామం ఉంది. చాలా పెద్దది, చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. ప్రపంచ నలుమూలల నుంచి ఇక్కడికి కుంగ్ఫు నేర్చడానికి వస్తారు, నేర్చుకోవడానికి. అంత గొప్పది. పైగా పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందింది. ఇక్కడికి చైనా చుట్టుపక్కల ప్రాంతాల వారు, అలాగే ఆ చుట్టుపక్కల దేశాల వారు కూడా ఇక్కడ సందర్శించడానికి వస్తారు. అంత పెద్ద భౌద్ధారామం, అలాగే కుంగ్ఫు సంస్థ. ఇక్కడ ఈ బౌద్ధారామంలో వాణిజ్యంగా కూడా దీన్ని అభివృద్ధి చెందించినటువంటి వ్యక్తి షి యోంగ్షిన్ అనే అధిపతి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఈ బౌద్ధారామానికి అధిపతిగా పనిచేస్తున్నాడు. అయితే ఇతని మీద ఇప్పుడు అనేక విధాలుగా ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలన్నీ నిజమని తేలుతున్నాయి. ముఖ్యంగా అక్రమంగా ఒక బిడ్డకి తండ్రి అయ్యాడు. అంటే లైంగికంగా వాడుకున్నటువంటి ఒక మహిళకి ఆటోమేటిక్గానే మనోడికి తెలియలేదు. ఆవిడేమొచ్చేసి గర్భవతి అయింది. ఆవిడ కూడా గర్భాన్ని తీసుకోలేదు. ఆవిడ బిడ్డను కన్నది. ఈ బిడ్డకి తండ్రి ఇప్పుడు ఈ అధిపతి అని చెప్పింది. ఇతని పేరు షి యోంగ్ షిన్. ఇప్పుడు ఇతని గురించి బయట ప్రపంచానికి తెలిసింది. ఇది బౌద్ధారామాలకి చాలా విరుద్ధం కాబట్టి అక్కడ ఆలయ అధికారులందరూ కూడా విచారణ చేపడితే అది నిజమని తేలింది. అంతేకాకుండా తవ్వే కొద్దీ ఇప్పుడు అన్నీ బయటపడుతున్నాయి. కొన్ని వందల మంది మహిళల్ని లైంగికంగా వాడుకున్నట్లయితే అక్కడ బయటపడ్డాయి ఈ నిజాలన్నీ. ఇంతేకాకుండా ఆస్ట్రేలియాలో కూడా ఇక్కడ ఉన్నటువంటి డబ్బుతో చాలా వరకు బౌద్ధారామాలు, అలాగే గోల్ఫ్ కోర్టు కూడా కట్టాలని చాలా వరకు ప్రయత్నాలు చేశాడు. అవి కూడా ఈరోజు బయటపడ్డాయి. అప్పట్లోనే దీని మీద విమర్శలు వచ్చాయి ఆస్ట్రేలియాలో కట్టాలని, కానీ ఆ ప్రయత్నాలు అయితే ఆపలేదు. ఇంకా బయట దేశాల్లో కొంతవరకు డబ్బు దాశాడు, అది కూడా అంటే అక్రమంగా. ఇక్కడ దాన్ని ఎంతో వాణిజ్యపరంగా అభివృద్ధి చెందినటువంటి ఈ ఆలయం దగ్గరకు వచ్చినటువంటి డబ్బంతా కూడా బయట దేశాలు తరలించడం, వందల మంది మహిళల్ని ఇలా లైంగికంగా వాడుకోవడం, ఇవన్నీ కూడా బౌద్ధారామానికి చాలా విరుద్ధం కాబట్టి ఆలయ అధికారులు అయితే చాలా సీరియస్ అయ్యారు. అలాగే అక్కడ ప్రభుత్వం కూడా ఇతని మీద ఇప్పుడు చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. శిక్ష కూడా కఠినంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఇది ఈ దేవాలయానికి పదిహేను వందల సంవత్సరాల చరిత్ర కూడా ఉంది. ఇది సామాన్య శకం నాలుగు వందల తొంభై ఐదులో నిర్మించినటువంటి అతిపెద్ద బౌద్ధారామం. ఈ ప్రావిన్స్లో అతిపెద్ద బౌద్ధారామం కూడా ఇదే. చైనాలో ఎక్కువగా బౌద్ధారామాలు ఉంటాయి. ఈ బౌద్ధారామాల్లో కుంగ్ఫు నేర్పిస్తుంటారు. అయితే ఇక్కడ ఈ కింగ్ ఈ కుంగ్ఫు నేర్పించడం అనేది బౌద్ధారామంలో ఇతను ప్రవేశపెట్టింది. అయితే ఇప్పుడు ఈ ఆరోపణల వల్ల ఇప్పుడు ఇతనికి ఏ శిక్ష పడుతుందో తెలియదు. చైనా ప్రభుత్వం అలాగే ఆలయ అధికారులు, అంటే ఆలయానికి కూడా సపరేట్గా ఒక లా ఉంటుంది. ఈ లా ప్రకారం కూడా అతనికి శిక్షించే అవకాశం ఉంది. ఎలాంటి శిక్ష వేస్తారనేది తవ్వే కొద్ది బయటపడుతున్నాయి కాబట్టి చాలా వరకు ఇంకా విచారిస్తారు ఎక్కువ రోజులు. విచారించిన తర్వాత ఇంకా ఇతను ఎన్ని నేరాలు చేశాడో ఆ నేరాలన్నింటికీ శిక్షణ అయితే ఖరారు చేస్తారు.